Hi friends, welcome to Raju Creatives The Life of Ongole Cattle. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలం తుమ్మల చెరువు గ్రామంలో శ్రీ హజరత్ కాసిం స్వాముల వారి పీర్ల పండగ శుభ సందర్భంగా 16వ తారీఖు 7వ నెల 2024 మంగళవారం, అంటే జూలై 16వ తారీఖున రాష్ట్ర స్థాయి రెండు పళ్ళ విభాగం ఒంగోలు జాతి పశు ప్రదర్శన జరగబోతూ ఉంది. ఈ యొక్క ప్రదర్శనకు గాను మొదటి బహుమతిగా 25,000 రూపాయలు, రెండవ బహుమతిగా 20,000 రూపాయలు, మూడవ బహుమతిగా 15,000 రూపాయలు, నాలుగవ బహుమతిగా 10,000 రూపాయలు, ఐదవ బహుమతిగా 5,000 రూపాయలు, ఆరవ బహుమతిగా 3,000 రూపాయలు నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క ప్రదర్శనకు ఎంట్రీ ఫీజు 500 నిర్ణయించారు కమిటీ వారు. తుమ్మల చెరువు గ్రామ ప్రజల సారథ్యంలో తుమ్మల చెరువు గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క పశు ప్రదర్శన జరగబోతూ ఉంది. ఈ యొక్క రెండు పళ్ళ విభాగానికి యాంకర్గా వల్లెల వెంకటరామరెడ్డి గారు, అంకభూపాలెం గ్రామం వారు యాంకర్గా ఉన్నారు. ఈ యొక్క ప్రదర్శనను మొత్తం కూడా లైవ్ మన channel Raju Creatives The Life of Ongole Cattle నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మరిన్ని వివరాల కోసం సీనియర్ ఒంగోలు జాతి పశు పోషకులు తర్లుపాడు గ్రామం వెన్నా చిన్న సత్యనారాయణ రెడ్డి గారిని సంప్రదించగలరు. వారి యొక్క నంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలం తుమ్మల చెరువు గ్రామంలో హజరత్ కాసిం స్వామి పీర్ల పండగ శుభ సందర్భంగా రెండు పళ్ళ విభాగం పశు ప్రదర్శన జరగబోతూ ఉంది. రెండు పళ్ళ విభాగంలో పాల్గొనే ఒంగోలు జాతి పశు పోషకులు యొక్క ప్రదర్శనలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ఆ యొక్క గ్రామ కమిటీ వారు ఆహ్వానిస్తున్నారు. అలాగే మన ఛానల్ నుంచి ఈ విషయాన్ని మీకు అందిస్తున్నాను. 16వ తారీఖు జరిగే రెండు పళ్ళ విభాగం ప్రదర్శన లైవ్లో మనందరం కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, నేను మీ Raju, Raju Creatives The Life of Ongole Cattle. జై హింద్.